ఫ్రెండ్స్, ఈ షార్ట్లో rental agreement గురించి తెలుసుకుందాం. ఎవరైనా ఒక ఇంటిని అద్దెకి తీసుకుంటున్నప్పుడు rental agreement తీసుకుంటున్నప్పుడు eleven months మాత్రమే చేసుకుంటారు. అలా చేసుకోవడంలో కొన్ని ఉపయోగాలు ఉంటాయి. Registration act nineteen nought eight ప్రకారం కొన్ని ఉపయోగాలు ఉంటాయి. ఒక సంవత్సరం కన్నా ఎక్కువ కాలం రెంట్కి తీసుకున్నట్లయితే తప్పనిసరిగా stamp duty కట్టవలసి ఉంటుంది. ఉదాహరణకు అద్దె ఇరవై వేలు అనుకుందాము. అంటే సంవత్సరానికి రెండు లక్షల నలభై వేలలో వన్ పర్సెంట్ మరియు stamp duty percentage ప్రకారము ఏ స్టేట్లో అయితే ఆ స్టేట్ ప్రకారం కడుతూ ఉంటారు. ఇవి భరించే పని లేకుండా ఉండాలంటే లెవెన్ మంత్స్కి అగ్రిమెంట్ తీసుకోవాలి. ఇలా eleven months agreement తీసుకున్న తర్వాత eleven months అయిపోయే ముందు ల్యాండ్ లార్డ్ గారు తప్పనిసరిగా ఒక నోటీస్ ఇచ్చి వారికి విషయాన్ని తెలియజేయాలి. తర్వాత కావాలంటే దాన్ని రెన్యువల్ చేసుకోవచ్చు. Registration act ప్రకారం రిజిస్టర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో చేయించుకోవాలి. ఏది ఎక్కువ కాలం లీజుకు తీసుకున్నట్లయితే. అలా కాకుండా eleven months లోపే తీసుకుంటున్నాను లీజుకి అని అగ్రిమెంట్ రాసుకుంటే రిజిస్టర్ చేసే పని లేదు. ఇలాంటి ఉపయోగాలు ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో పూర్తి వివరాలు, ఎంతెంత కట్టాలి, ఎంత సంవత్సరాలకి ఎంత లీజు తీసుకుంటే ఎంత పర్సంటేజ్ stamp duty అంటే అనేటటువంటి వివరాలు లాంగ్ వీడియోలో చేస్తాను. అవి కూడా చూడండి. Thank you for watching.